కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పట్టుకో మాత్రావుసారి పట్టుకోబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చెన్నలు కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పద ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు వేస్తారని కదా ఎవరు

చూసేవరా వాళ్ళని చే స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి వేయనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం విన్నారా ఏమిన్నా బావా మీ ప్లాన్ వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తుంది నచ్చబోస్తుంది రిచేకు ఒక అంటారు కదా ఇది కుక్క అస్సలు అర్వదం అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టలు అండి ఇట్ట నేను ఎట్ చూస్తుంది ఏంటి جب تھا rasa اپ نو समझता रहे वो भी तेरा उठा के मेरे लोग बस कर रहे हैं और वो सब कुछ ले ले अब कहां है रे ये लोग क्या बात है सिस्टर ये कल्लू बन पड़ कंफ्यूज है पाट में मुंह में देख पड़ी आती आती कड़े बारे उठत ले पूजा पूजा

నాకు నిద్రపడదా నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లే మాట్లాడకుండా నేను కొట్టడం ఇందిరా మందేమన్నా ఎక్కువైనా

అజయ్ చూ ఇలా పడిపోయాండి ఏదో పైకి లాగపోయా ఇలా బ్యాటలు పడ్డారేంటండి ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి బీకెందుకు వచ్చింది ఏంటండి సీస పెంకులు చూసుకోలేతే బాగా లోపలికి పోయినట్టున్నాయి రెండు రెంట్లో కూర్చోండి మీరు నా కోసం ఏం తెలియచేస్తుంటే నీకెందుకు సరే ఎలా జరుగుతుంది మళ్ళీ మరి మిమ్మల్ని చూస్తుంటే మిమ్మల్ని చూస్తుంటే ఏడు ఏడుచి కొద్దిగా డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవి వేడుకున్నాయి నాకు ఏం తెలుస్తా తాగేది తాగేస్తాను వెళ్తా పదావా ఇంట్లోకెళ్తావు రా వెళ్తా పదావా యాకే చెప్తున్నా రేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాలెల్లేనా వెళ్ళు చెప్పిపోయి కాల్ చేసేస్తే తెలుసు మొహం మీద దెబ్బలు ఏంటండి ఏం ఎరనట్టు మాట్లాడతావేంటయ్యా నా దెబ్బల గురించి నాకేం తెలియదండి రాత్ర ఆ వేణీళ్ళు తగిన తర్వాత మొత్తం మర్చిపోయాను వేణీళ్ళు కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా వినపెట్టాలి అరిపేటయ్యా ఎవడు నింటే అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాబత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులు శేషుల చిట్టాబత్తుల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకీదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలవషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ వెంకటరమణ ఇలా చెప్పుకుంటూ పోతే నేను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ వచ్చి కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకి తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితులు రోజు అయిపోయింది ఇదండి జరిగింది సమయ వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేసాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికీ అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజా ఇంకా సినిమా చూసుకుంటాను ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూక్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారి లేక ఎస్కేప్ ప్లాన్ చేశారు ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమీ లేదు మీకు పెళ్ళి పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో నేను ఎందుకు మాట్లాడుతున్నాను కసిపి పక్కన పెట్టండి తెల్లారితే శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళికూతురు ఏడు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళికూడు మాడమో వేసుకున్నాడు అదే మా ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు ఉంటే దరిద్రం మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేము ఏం చేయాలో నువ్వే చెప్పు సందడి సందడి చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేస్తావు

పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకికి చెప్పావంటే దేవుడి మీద ఒట్టు నువ్వు పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకి తెలిస్తే వాడు కడుపు మనతో మనం ఇక్కడి నుంచి పారిపోతా విషయం ఆ విధాలు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి నన్ను అయ్యా గురవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకో దూరం ఆలోచించు ఆ సంగల్లాడి చాలా డేంజర్ అయితే లంగా గండ వాడిని చంపడానికే నేను పుట్టాను రా చూడు రేపు వాడు ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమాన్

సంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టింగల్ రాయడు బ్రేక్ పట్టణంలో అల్లుడి కని మీద గురువారు ఎడ్ మంత్లు అటాక్ చేసినారు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి తిరిగి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి వెనక్కి ఏంటండి నీలాంటి పురోత కూడా నమ్మకం వచ్చేది నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వేయ బాబు ప్రసాద్ గారు ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీ పెట్టు వేసుకోండి పూజ గారు మీరు కూడా